సామెతలు వాటి అర్దాలు. కాచిన చెట్టుకే రాళ్ల దెబ్బలు. కాయలు కాసిన చెట్టును చూసి ఆ కాయల కోసం రాళ్ళు విసురుతారు గాని ఏ కాయలు లేని చెట్టుని ఎవ్వరూ పట్టించుకోరు. అలాగే నైపుణ్యం కలిగి అందరికీ ఉపయోగపడతానని నమ్మినప్పుడు మాత్రమే వాళ్ళపై నిందలు వేస్తారు కానీ ఏ ఉపయోగము లేని వారిపై నిందలు వేయరు కదా అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగించవచ్చు. చెవిటివాని ముందు శంఖమూదినట్లు. చెవిటివాని దగ్గర శంఖమూదినా వాడికి ఏమీ వినిపించదు కాబట్టి వారిలో ఏ చలనమూ ఉండదు. అలాగే ఎన్ని విధాలుగా ఎంత చెప్పినా ఏ చలనమూ లేకుండా ఏమీ పట్టించుకొని వారిని ఉద్దేశించే సందర్భంలో ఈ సామెతని ఉపయోగించవచ్చు. గోరు చుట్టు మీద రోకలిపోటు. గోరు చుట్టు వస్తే చాలా నొప్పి పుడుతుంది. ఇక దానిపై రోకలిపోటు పడితే ఇంకేమైనా ఉందా? నొప్పి రెట్టింపై విపరీతంగా మారిపోతుంది. అసలే కష్టాల్లో ఉండి బాధపడుతున్న వాడికి అది కాకుండా అదనంగా కష్టమొచ్చి పడితే వాడి బాధ మరింత రెట్టింపవుతుంది అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగించవచ్చు. అందని మామిడి పండ్లకు అర్రులు చాచుట. మామిడి పండ్లు చెట్టుపై చాలా ఎత్తులో ఉండి మనకు ఎంతకూ అందవు అనుకున్నప్పుడు వాటి కోసం ఆరాటపడితే ఏ ఫలితమూ ఉండదు. అలాగే మన జీవితంలో కొన్ని విషయాలు జరగవు అని తెలిసినా కూడా వాటి కోసం మనం ఆరాటపడకూడదు అని చెప్పే సందర్భంలో ఈ సామెతని ఉపయోగించవచ్చును. దున్నపోతు మీద వర్షం కురిసినట్లు. దున్నపోతుపై వర్షం పడినా కొట్టినా దానిలో ఎటువంటి చలనమూ ఉండదు. అలాగే దేనికి చలించని వాడిని ఎంత తిట్టినా ఎంత కొట్టినా మారడు అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగించవచ్చు. ఏమీ లేని ఎడారిలో ఆముదము చెట్టే మహావృక్షము. ఏమీ లేని ఎడారిలో పచ్చగా ఏ చిన్న చెట్టు కనిపించినా మహావృక్షముగా కనబడుతుంది. అలాగే మనకు సమస్యలు ఎక్కువగా వచ్చినప్పుడు వాటికి పరిష్కారం ఏమీ లేకుండా ఉన్న స్థితిలో మన సమస్యకి కొంచెం పరిష్కారాన్ని చూపిస్తూ ఒక చిన్న వస్తువు కనిపించినా అమ్మయ్యా ఇదైనా కనిపించింది అని అనిపిస్తుంది. అలాంటి సందర్భంలో ఈ సామెతను ఉపయోగించవచ్చు. మూసేవాడికి తెలుసు కావడి బరువు. కావడి ఎంత బరువుగా ఉందో దాన్ని మోసేవాడికే తెలుస్తుంది. అలాగే ఏదైనా పని చేసేవారికే తెలుస్తుంది ఆ పని యొక్క విలువ, దాన్ని చేయడంలో ఉండే కష్టనష్టాలు అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగించవచ్చు.
చంకలో పిల్లవాడిని ఉంచుకొని ఊరంతా వెతికినట్లు. పిల్లవాడిని చంకలో ఎత్తుకున్నానన్న విషయం మర్చిపోయి ఎక్కడున్నాడో అని ఊరంతా వెతికినట్లు. అలాగే మనం ఒక వస్తువుని కానీ మనిషిని కానీ మనకి అతి దగ్గరగా పెట్టుకొని వాటి కోసం వెతికే సందర్భంలో ఈ సామెతను ఉపయోగించవచ్చు. ముందుకు పోతే గొయ్యి, వెనుకకు పోతే నుయ్యి. అడుగు ముందుకు వేస్తే గొయ్యి ఉండి, పోనీ వెనుకకు అడుగు వేద్దామనుకునేసరికి నుయ్యి ఉంటే అప్పుడు ఎటూ అడుగు వేయలేం. అలాగే ఏదైనా ఒక పనిని చేస్తే ఒక విషపరిణామం, చేయకపోతే ఒక విషపరిణామం జరిగేలా ఉన్న పరిస్థితిలో ఈ సామెతను ఉపయోగించవచ్చు. బూడిదలో పోసిన పన్నీరు. సువాసన వెదజల్లే పన్నీరును బూడిదలో పోస్తే ఏ ప్రయోజనమూ ఉండదు. అలాగే ఒక మంచి ప్రయోజనమున్న వస్తువును కానీ పనిని కానీ దాన్ని ఎంత మాత్రమూ ఉపయోగించుకోలేని వారి కోసం చేసినప్పుడు ఈ సామెతను ఉపయోగించవచ్చును.